హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు శక్తివంతమైన అమావాస్య అండి. మీరు ఏది అనుకుంటే ఇబ్బందుల్లో ఉన్నారా, ఏదైనా సరే డబ్బు సమస్య, ఏమైనా ఆర్థిక సమస్యలు ఉన్నా సరే ఈరోజు చాలా ఫుల్ పవర్గా నెరవేరుతున్నాయి. వారాహీదేవికి ఈరోజు చాలా ముఖ్యమైన రోజు అండి అమావాస్య అంటేనే. అందువల్ల అమ్మ వారాహీదేవి పటం మా ఇంట్లో లేదు, మేము కొలవట్లేదు అని అంటారు కదా, పటం అవసరం లేదండి. అమావాస్య కాబట్టి రెండు ప్రమిదలు తెచ్చుకోండి చాలు. ప్రమిదలు ఉంటే చాలండి, ఎందుకంటే పటం అవసరం లేదు. ఒక తమలపాకు తీసుకొని దాంట్లో పసుపు ముద్దలు రెండు చేసి వినాయకుడిది ఒకటి, వారాహిదేవి ఒకటి, రెండు పెట్టుకొని ఆ తల్లికి ఆ పసుపు ముద్దలోనే అమ్మ వారాహిదేవి అనుకోండి, వినాయకుడు అనుకోండి, ఈ రెండు దీపాలు కలిపి ఇలా దీపారాధన చేయండి, అంతే చాలు. అయితే పానకం వడపప్పు అయితే కంపల్సరిగా ఆమెకి నైవేద్యం బెల్లం పానకం అంటే ఇష్టం అండి. వడపప్పు పానకం పెట్టండి. ఏదైనా పండు ఉంటే ఎరుపు పండు పెట్టండి తాంబూలంలో. అదే చెప్పాను కదా, పసుపు కొమ్మ పసుపు పొడితో చేయమన్నాను కదా అమ్మవారిని. ఆ అమ్మవారికి ఎరుపు పూలు, దాసాని పూలు ఉంటే ఇంకా చాలా మంచిది. ఆమెకి ఎరుపు రంగు అంటే అంత ఇష్టం. పెట్టి మీకు ఒక పేపర్, తెల్ల పేపర్ తీసుకొని అందులో రెడ్ పెన్నుతో మీకు ఎంత డబ్బు కావాలో, ఒక 20 లక్షలు, 10 లక్షలు, 5 లక్షలు, మీ ఆర్థిక ఇబ్బందిని బట్టి, మాకు తల్లి చాలా ఇబ్బందిగా ఉన్నాం మేము, మాకు డబ్బులు సహాయం ఎట్లో ఒకటి వచ్చేటట్టు చూడు తల్లి, ఏదైనా ఇబ్బంది, భయంకరమైన ఇబ్బంది ఉంది ఇప్పుడు చాలామంది డబ్బు అవసరం లేక ఎన్నో అవస్థలు పడుతున్నారు. అందుకని నాకు తల్లి నాకు ఇంత డబ్బులు కావాలి, నా పరిస్థితి ఇట్లా ఉందని చెప్పి మనసు పెట్టి భక్తితో వేడుకొని ఆ పేపర్ మీద రెడ్ కలర్ స్కెచ్ తీసుకొని వైట్ కలర్ పేపర్ మీద మీ అమౌంట్ రాసి దేవుడి కాడ పెట్టండి. పెట్టిన తర్వాత మనసులో అనుకోండి, ఆ పేపరు తెల్లవారి పటాల కాడ ఎక్కడో దగ్గర పెట్టేయండి. మీకు డబ్బులు ఎప్పుడు చేతికి వస్తాయో అప్పుడు మీరు దాన్ని కర్పూరంలో కానీ సాంబ్రాణిలో వేసి కాల్చేసేయండి. ఖచ్చితంగా జరుగుతుందండి ఇది. ఈ వీడియో మీరు మిస్ అవ్వద్దు. చాలామందికి చెప్తున్నాను నేను ఈ విషయము. మీరు ఏ ఒక్కటి మిస్ అయితే, ఇంకా ఈరోజు మిస్ అయితే ఇంకా చెప్పలేను, ఎందుకంటే అమావాస్య అంత ఫుల్ పవర్ కాబట్టి. అదిగాక శుక్రవారం వచ్చింది. మీకు ఎంత ఆర్థిక ఇబ్బంది ఉన్నా సరే తిరుగులేదండి, మారిపోతుంది. మీరు ట్రై చేయండి. వేలు ఎకరాలు ఏం కాదు కదా, ఒక 5 రూపాయలు పసుపు పొడి, ఒక 5 రూపాయలు కుంకుమ, ఇవి పండు ఏదైనా సరే రెడ్ కలర్లో పెట్టండి. అమ్మవారికి చాలా ఇష్టం అండి. నిష్ట నియమాలతో చేయండి మంచిగా. మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని, నెరవేరకుండా ఉండే ప్రసక్తే లేదండి. మీరు ఈరోజు రాత్రి 12 దాకా ఉంది టైము, చేసుకోండి, అన్నీ మంచిగా జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. బాయ్.